అందరికీ నమస్కారం. Welcome to Doctor Annapurna Health Tips channel. ఈరోజు ఈ వీడియోలో మనం కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు తినవలసిన ఆహార పదార్థాలేంటి, తినకూడని ఆహార పదార్థాలేంటి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మరికొందరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలన్నా, కిడ్నీలో ఉన్న రాళ్ళు యూరిన్ ద్వారా బయటికి పోవడానికి కనీసం రోజుకి రెండు నుంచి మూడు లీటర్ల వరకు నీళ్లను తాగాలి. ఎప్పుడు హైడ్రేట్గా ఉండాలి. హైడ్రేట్గా ఉండాలన్నారు కదా అని కూల్ డ్రింక్స్ కూడా లిక్విడ్సే కదా అని కూల్ డ్రింక్స్ తాగకూడదు. కూల్ డ్రింక్స్లో సోడియం, షుగర్ ఎక్కువగా ఉంటాయి. టీ, కాఫీ తీసుకోకూడదు. కాఫీ మన బాడీని డీహైడ్రేట్ చేస్తుంది. కొబ్బరి నీళ్లు తీసుకోవడం మంచిది. ఆక్సలేట్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ని తీసుకోకూడదు. అంటే పాలకూర, tomato, cabbage, cauliflower, beetroot, carrot, chocolates లాంటివి. పాలు అలాగే పాల ఉత్పత్తులు కూడా తగ్గిస్తే మంచిది. గుడ్లు, చేపలు, చికెన్, మటన్ వంటివి పూర్తిగా మానేయాలి. ఇందులో ఉండే జంతు ప్రోటీన్లు యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతాయి. అలా కిడ్నీస్లో మరింతగా రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే మద్యం అస్సలు తాగకూడదు. సోడియం రిచ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. అలాగే ప్రాసెస్డ్ మరియు క్యాండ్ ఫుడ్స్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. వీటిని ప్రిజర్వ్ చేయడం కోసం ఉప్పుని ఎక్కువ మోతాదులో వాడతారు. అలాగే తక్కువ ఉప్పుతో ఆహారాలను తీసుకోండి. షుగర్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను కూడా తీసుకోకూడదు. ఇప్పుడు తీసుకోవాల్సిన ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. సిట్రస్ ఫ్రూట్స్ అంటే లెమన్స్, ఆరెంజెస్ లాంటివి. వాటిలో ఉండే సిట్రేట్ స్టోన్ ఫార్మేషన్ అవ్వకుండా చేస్తుంది. అలాగే ఆల్రెడీ ఉన్న రాళ్ళని కరిగిపోయేలా చేస్తుంది. అందువల్ల రోజు ఒక గ్లాసుడు నిమ్మరసం తాగండి. నిమ్మరసం తాగమన్నారు కదా అని డైరెక్ట్గా నిమ్మరసం తాగకండి. నిమ్మరసంలో కాస్త వాటర్ కలుపుకొని తాగండి. రాజ్మా చూడటానికి కిడ్నీలాగే ఉంటుంది. ఇది కిడ్నీలోని రాళ్లను కరిగిస్తుంది. రాజ్మాలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మినరల్స్, విటమిన్ బి కూడా ఉంటాయి. అవి అన్నీ కూడా కిడ్నీలని శుభ్రపరిచి యూరినరీ ట్రాక్ట్ బాగా పనిచేసేలా చేస్తాయి. దానిమ్మ, వాటర్ మిలన్లో ఉన్న పొటాషియం యూరిన్లోని ఎసిడిక్ లెవెల్స్ని తగ్గించి స్టోన్ ఫార్మేషన్ను నియంత్రిస్తుంది. తులసిలోని డీటాక్సిఫైయింగ్ గుణాలు కిడ్నీలను శుభ్రపరిచి కిడ్నీలోని రాళ్లను కరిగేలా చేస్తాయి. Vitamin B six rich foods అంటే banana, avocado, soybeans, mangoes, oats లాంటివి. ఇవి ఆక్సలేట్స్ని తగ్గిస్తుంది.